ఆహా ఏమి రుచి అనరామై మరచి, తాజా కూరలలో రాజా ఎవరండి? ఎవరండి ఇంకా వంకాయే కదా. హాస్యంతో కూడిన గుత్తొంకాయ వండేద్దామా? గుత్తొంకాయ కూర చేసే విధానం. ముందుగా వంకాయలను తీసుకుని, లేత వంకాయలండి, లేలేత వంకాయలు తీసుకొని బాత్ టబ్లో హీరోయిన్ అలా సుతారంగా పడుకున్నట్టుగా ఉప్పు నీటిలో ఒక 10 నిమిషాలు ఉంచాలి. తర్వాత నెమ్మదిగా వాటిని బయటికి తీసి పిల్లాడి స్నానం అయ్యాక పొడిగుడ్డతో తుడిచినట్లు తుడవాలి. తర్వాత వాటిని చక్కగా 4 భాగాలుగా కోసి అందులో కూరపొడి, స్కూల్కి వెళ్ళే పిల్లాడి నోట్లో తల్లి కుక్కుతుంది చూడండి పెరుగన్నం, అలా కుక్కి కూరి కూరి పెట్టాలి. వాటిని అన్నిట్లో గిన్నెలో పెట్టుకొని వేరు వేరు కాపురాలు పెట్టిన తోటికోడళ్ళు పండక్కి కలిసికట్టుగా ఎంతో ఆప్యాయంగా ఉంటారు చూడండి. ఆ విధంగా వంకాయ మాత్రం ముచ్చిక దగ్గర కలిసే ఉండాలి. ఆస్తులు పంచుకున్న అన్నదమ్ముల్లో విడిపోకూడదండోయ్. ఒక బాండ్లీలో చాలినంత నూనె పోసుకోవాలి. వేరుశనగ నూనె అయితే అత్తయ్య ప్రేమలాగా మంచి రుచిగా ఉంటుంది. స్టవ్ మీద బాండ్లీ పెట్టి స్టవ్ వెలిగించాలి. నూనె కాగిన తర్వాత స్టవ్ను సిమ్లో పెట్టి పొడి కూరిన గుత్తి వంకాయలను ఒక చేత్తో బియ్యపురాల మీద వాగ్బాణాల్లా ఒక్కొక్కటి బాండీలోకి వదిలేయాలి. ఆ తర్వాత అలా వేసిన కాసేపటికి వంకాయలు మాట చెల్లని మామగారి ముఖంలా ముభావంగా తయారవుతాయి. ఈలోగా మరో చేత్తో పెద్దల్లుడు బంతిలో నెయ్యి వడ్డించినట్లు చిప్పగరిటతో తిరగమూత సిద్ధం చేసుకోవాలి. అది ఆప్షనల్ అండోయ్. అంటే అది పెద్ద పని కాకపోయినా దాని విలువ దానికి ఉంది మరి. ఇప్పుడు సిద్ధమైన తిరగమూతను వంకాయలున్న బాండ్లీలో వేసి ఒక చేత్తో బాండ్లీని పట్కారుతోనో గుడ్డతోనో అది మీ ఇష్టం పట్టుకొని, ఇంకో చేత్తో గరిటె పట్టుకుని అలిగిన ఆడపడుచు ఇంటిల్లిపాదిని ఒక రౌండ్ వేసుకుంటుంది చూడండి, ఆ విధంగా కలిగి తిప్పాలి. పొడి చల్లదనిపిస్తే మరొక చేత్తో చాలా రోజుల తర్వాత పెత్తనం దొరికిన పిన్నిగారిలాగా కొంత కూరపొడిని పైపైన అలా బులబులాగ్గా చల్లాలి. అలా కలిగి తిప్పిన తర్వాత ఇంకో చేత్తో ఖాళీగా ఉన్న చిన్న కోడల మీద అత్తగారు ఆర్డర్ వేసినట్టు బాండ్లీ మీద మూత పెట్టాలి. అంటే మూత పెట్టకపోయినా పర్లేదని అర్థం. కొంతమంది పచ్చిమిర్చి చిన్న చిన్న ముక్కలుగా కోసి తరిగి వేసుకుంటారనుకోండి, కానీ దానివల్ల కొత్తల్లుడు వచ్చాక పాతల్లుడు ప్రాభవం తగ్గినట్లుగా కూరపొడి రుచి కొంచెం తగ్గవచ్చు. ఈ మధ్య పేరంటానికి వచ్చిన ముత్తైదువుల్లాగా కొత్తిమీర కూడా కనబడుతుందనుకోండి.
కొంతసేపటికి బాండ్లీ మీద మూత తీసి అంతా అయిపోయాక అత్తగారి పెత్తనంలాగా మరొక చేత్తో మరొకసారి కలియబెట్టాలి. ఆ తర్వాత బాండ్లీలోని గుత్తొంకాయలను తోడికోడలింటికి వచ్చి కొత్తగా ఏమేమి సామాన్లు కొన్నాదో చూసినట్టుగా ఒక్కొక్కటి ప్లేట్లో పెట్టుకుని నాణ్యత ఎలా ఉందో చూస్తూ పళ్ళెంలో పెట్టుకోవాలి. ఇంకేముంది, గుత్తొంకాయ కూర రెడీ. పెళ్లి కొడుకు బాబాయికి పని తక్కువ హడావుడెక్కువ అన్నట్టు ఈ మాత్రం కూరకి ఇంత హడావుడా అనుకోకండి. ఎంతైనా కూరల్లో రారాజు గుత్తొంకాయ కూర కదా.